ఎవరో నన్ను ఒక ప్రశ్న అడిగారు, పెరుంబాకం సెంటర్లో ఎన్ని స్థాయిల వరకు బ్లాక్ మ్యాజిక్ తొలగించగలరు అని. సమాధానం 7000 స్థాయిల వరకు. PVH పెరుంబాకం సెంటర్ 7000 స్థాయిల వరకు డార్క్ ఎనర్జీస్ని తొలగిస్తుంది. తొలగించబడిన ఈ శక్తి అంతా ఇన్నర్ వరల్డ్తో కనెక్ట్ అవుతుంది. అవి ఇన్నర్ వరల్డ్లో భాగమవుతాయి. ప్రస్తుతానికి మేము 7000 స్థాయిల వరకు డార్క్ ఎనర్జీస్ని తొలగిస్తాము. దానికంటే ఎక్కువ ఉంటే మరెక్కడైనా తొలగిస్తారేమో చూడండి, ఎందుకంటే మేము సహాయం చేయలేము. కొంచెమైనా ఆధ్యాత్మిక పరిశుభ్రత ఉంటే అది మీకు సహాయం చేస్తుంది. మీరు అర్ధరహితమైన పనులు చేస్తే అది మీకు సహాయం చేయదు. మీరు ప్రపంచమంతా తిరిగి వెతికి వెతికి చివరికి మళ్ళీ మా దగ్గరకు వస్తే మేము కూడా సహాయం చేయలేము. నేను ప్రపంచంలోని ఎన్నో ప్రదేశాలకు ప్రయాణం చేశాను. నేనేం చెబుతున్నానో నాకు బాగా తెలిసే చెబుతున్నాను. నేను చాలా డార్క్ ఎనర్జీస్ని తొలగించాను. డార్క్ ఎనర్జీస్ని తొలగించడానికి ప్రపంచమంతా తిరిగే అవకాశం రావడం అనేది ఈ రోజున నాకు ఇచ్చిన ఒక వరమని నేను భావిస్తున్నాను. దీనికోసం నేను ప్రపంచంలోని అనేక ప్రదేశాలకు వెళ్తూనే ఉన్నాను.